మనం చరిత్రలో ఎన్నో కథలు వింటాం, రాజుల గురించి, వాళ్ళ యుద్ధాల గురించి. కానీ ఈ రోజు నేను మీకు చెప్పబోయేది అలాంటిది కాదు. చరిత్రలోనే అదొక పెద్ద అంతు చిక్కని ప్రశ్న. ఒకసారి ఊహించుకోండి, మనం ఇప్పుడు టైం ట్రావెల్ చేసి సుమారు మూడు వేల రెండు వందల సంవత్సరాల వెనక్కి వెళ్తే, అంటే క్రీస్తు పూర్వం పన్నెండో శతాబ్దానికి. ఆ రోజుల్లో ప్రపంచం సూపర్ అడ్వాన్స్డ్ గా ఉండేది. ఇప్పుడు మనం గ్లోబలైజేషన్ అంటున్నాం కదా, అప్పట్లో కూడా సేమ్ టు సేమ్ ఒక కాంస్య యుగం గ్లోబలైజేషన్ నడుస్తుంది. ఈజిప్టులో ఫారోలు బంగారు రథాల మీద తిరుగుతున్నారు. అంటే ఈజిప్టులోని రాజులను దేవుళ్ళుగా చూసేవారు. సో వాళ్ళనే ఫారోలు అని పిలుచుకునేవారు. అలాగే టర్కీలో హిట్టైట్ అనే ఒక పెద్ద సామ్రాజ్యం ఉంది. గ్రీస్లో ట్రోజన్ వార్ హీరోలున్న మైసేనియన్ రాజులున్నారు. అండ్ అంతా బాగుంది. ఆఫ్ఘనిస్తాన్ నుండి టిన్, సైప్రస్ నుండి రాగి, ఈజిప్ట్ నుండి ధాన్యం, ఇలా దేశాల మధ్య వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. ఆ వైభోగాన్ని అనుభవిస్తున్న వాళ్ళందరూ ఇది ఇలాగే వెయ్యి సంవత్సరాలు కొనసాగుతుంది అని అనుకున్నారు. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది. వాళ్ళు అలా అనుకున్నారో లేదో, కేవలం ఒకే ఒక్క తరం గడిచేలోపు, అంటే సుమారు యాభై సంవత్సరాల్లోపే ఆ వెలుగు మొత్తం ఆరిపోయింది. ఆ సూపర్ సెటప్ అంతా కూలిపోయింది. ఆ స్వర్ణయుగం కాస్త బూడిదగా మారింది. హిట్టైట్ సామ్రాజ్యం అనేది ఏకంగా మ్యాప్ నుండే మాయమైపోయింది. Mycenaean Greece మొత్తం చీకటి యుగంలోకి జారిపోయింది. గొప్ప గొప్ప నగరాలు మట్టి దిబ్బలుగా మారిపోయాయి. ఇంతకీ ఈ మహా విధ్వంసానికి కారణం ఎవరు అని చరిత్ర పుస్తకాలు తిరిగేస్తే మనకు వినిపించేది ఒకే ఒక్క పేరు, వాళ్ళే the sea peoples, అంటే సముద్ర ప్రజలు. అయితే ఎవరు వీళ్ళు, ఎక్కడి నుండి ఊడిపడ్డారు, వాళ్ళ టార్గెట్ ఏంటి? ఒక ప్రపంచాన్ని ముంచేసిన ఈ అజ్ఞాత శత్రువుల వెనుక ఉన్న నిజాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథను సరిగ్గా అర్థం చేసుకోవాలి అంటే ముందు మనం ఆనాటి ప్రపంచ సెటప్ ఎలా ఉండేదో చూడాలి. అది కేవలం కొన్ని రాజ్యాల గుంపు కాదు, అది చాలా కాంప్లికేటెడ్, ఒకదానిపై ఒకటి పూర్తిగా ఆధారపడిన ఇంటర్నేషనల్ సిస్టమ్. ఇప్పుడు జీ సెవెన్, జీ ట్వంటీ దేశాలు ఉన్నట్లుగా అప్పట్లో ఒక గ్రేట్ పవర్స్ క్లబ్ ఉండేది. ఈ క్లబ్ లో ఐదు పెద్ద తలకాయలున్నాయి. ఒకటి నైలు నది ఒడ్డున ఉన్న ఈజిప్షియన్ సామ్రాజ్యం. ఈజిప్ట్ ఇప్పటి అమెరికా లాగా సూపర్ రిచ్ గా ఉండేది. ఎందుకంటే వాళ్ళ దగ్గర నైలు నది ఉండడం వల్ల అక్కడ పంటలు పండడంతో ధాన్యానికి కొదవ లేకుండా ఉండేది. దాంతోపాటు ప్రెజెంట్ సూడాన్ ఉన్న ప్లేస్ నుండి విపరీతమైన బంగారం వచ్చేది. అప్పటి ఈజిప్ట్ని Ramesses the great అనే ఒక గొప్ప రాజు పరిపాలించేవాడు. వాళ్ళ దగ్గర సంపదకు, సైనిక శక్తికి కొదవలేదు. ఇక రెండవది అనటోలియా, అంటే ఇప్పటి టర్కీ పీఠభూమిని ఏలుతున్న హిట్టైట్ సామ్రాజ్యం. వీళ్ళు ఇంకొక సూపర్ పవర్ గా ఉండేవాళ్ళు. ఈజిప్ట్ కి టఫ్ ఫైట్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళ మిలిటరీ చాలా గట్టిగా ఉండేది. అండ్ మూడవది ఏజియన్ సముద్రానికి కింగ్ లైన్ మైసేనియన్ గ్రీకులు. వీళ్ళ పడవ వ్యాపారం మామూలుగా ఉండేది కాదు. ఆలివ్ నూనె, వైన్, కుండలు ఇలా అన్ని అమ్మేసేవాళ్ళు. ఇక నాలుగవ ఐదవ శక్తులు మెసొపొటేమియాలోని బాబిలోనియా, అస్సిరియా. వీళ్ళంతా ఒకరినొకరు సోదరా అని పిలుచుకుంటూ గిఫ్టులు పంపుకుంటూ రాజకుటుంబాల మధ్య పెళ్లిళ్ళు చేసుకుంటూ డిప్లొమసీ నడిపేవాళ్ళు. ఈ రాజ్యాల కింద సిరియా తీరంలోని Ugarit, సైప్రస్ లాంటి ఎన్నో చిన్న చిన్న రాజ్యాలుండేవి. కానీ అవి సూపర్ రిచ్ గా ఉండేవి. Ugarit అయితే ఒక కాస్మోపాలిటన్ హబ్. అక్కడ ముప్పైకి పైగా భాషలు మాట్లాడే వాళ్ళంటే చూసుకోండి. ఇక సైప్రస్ గురించి చెప్పాలి అంటే ఆ యుగానికి కాంస్య యుగం అంటే బ్రాంజ్ ఏజ్ అని పేరు ఎందుకు వచ్చిందంటే అప్పట్లో మనుషులకు ఐరన్ వాడకం అంతగా తెలియదు.
అది చాలా రేర్. అప్పటి హై టెక్నాలజీ మొత్తం కంచుతోనే నడిచేది. యుద్ధానికి కావాల్సిన కత్తులు, డాలు, రథచక్రాలు, రోజు వాడుకునే పనిముట్లు అన్ని కంచుతోనే తయారు చేసేవారు. అయితే ఈ కంచు తయారు చేయాలి అంటే రెండు లోహాలు కావాలి. ఒకటి రాగి అంటే కాపర్, రెండు తగరం అంటే టిన్. అండ్ ఇక్కడే అసలు మ్యాటర్ ఉంది. అంటే ప్రపంచానికి కావాల్సిన రాగి అంతా సైప్రస్ నుండి వస్తే దానికి కలపాల్సిన తగరం అంటే టిన్ మాత్రం వేల మైళ్ళ దూరంలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చేది. సో ఇప్పుడు అర్థమైందా సెటప్? ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో గొడవలొచ్చి టిన్ రావడం ఆగిపోతే అక్కడ గ్రీస్లో కత్తుల తయారీ ఆగిపోతుంది. అలాగే ఈజిప్టులో కరువు వచ్చి ధాన్యం పంపడం ఆపేస్తే హిట్టైట్ సామ్రాజ్యంలో ప్రజలు ఆకలితో చచ్చిపోతారు. అండ్ ఇది నిజంగా జరిగింది కూడా. అంటే అంత దూరంలో ఉన్న దేశాలు కూడా ఒకరి మీద ఒకరు పూర్తిగా ఆధారపడి ఉన్నాయి. అంతా ఒకదానితో ఒకటి ముడిపడి ఉంది. ఇంత సున్నితమైన సిస్టమ్ నడుస్తున్న టైంలో ఆ సిస్టమ్ వైర్లను ఎవరో కత్తిరించడం మొదలుపెట్టారు. అంటే వాళ్ళెవరికీ తెలియని ఒక రహస్యమైన శత్రువులు ఈ రాజ్యాలను నాశనం చేయడానికి వచ్చారు. అప్పటికి వాళ్ళెవరు, వాళ్ళని ఏమంటారో కూడా వాళ్ళకి తెలియదు. అండ్ వాళ్ళ గురించి మొదటిసారి వాళ్ళకి తెలిసింది మాత్రం పన్నెండు వందల ఏడు బీసీఈలో. ఆ టైంలో ఈజిప్ట్కి దేవుడిగా భావించే మెర్నెప్తా అనే రాజు తన గుడి గోడలపై ఒక శాసనం చెక్కించాడు. అందులో మొట్టమొదటిసారిగా ఒక కొత్త భయం గురించి రాశాడు. లిబియన్లు వాళ్ళతో పాటు సముద్రం నుండి వచ్చిన ఉత్తర దేశస్థులు కలిసి ఈజిప్ట్ మీద దాడి చేశారని, కానీ తాను వాళ్ళని ఓడించాను అని గొప్పగా చెప్పుకున్నాడు. ఆ తర్వాత ముప్పై ఏళ్లు గడిచిపోయాయి. అంతా ప్రశాంతంగా ఉంది. ఈజిప్ట్కి ఫారో Ramesses three రాజయ్యాడు. కానీ అదే టైంలో ఒకప్పుడు ఈజిప్ట్ మీద దాడి చేయడానికి వచ్చిన వాళ్ళు ఈసారి వేలాది మందితో వచ్చారు. వాళ్ళ గురించి మనకు తెలిసింది కూడా ఆ ఒక్క ఆధారం వల్లనే. సిరియాలోని Ugarit నగర శిథిలాలలో పురావస్తు శాస్త్రవేత్తలు తవ్వకాలు జరుపుతుంటే ఒక భవనంలో బట్టీలో కాల్చడానికి రెడీగా పెట్టిన కొన్ని మట్టి పలకలు దొరికాయి. అంటే అవి రాసి ఇంకా పంపక ముందే శత్రువులు ఆ నగరంపై దాడి చేసి నిప్పు పెట్టారు. ఆ మంటలకు ఆ పలకలు గట్టిపడి భూమిలో భద్రంగా ఉండిపోయాయి. అవి ఆ నగరం యొక్క చివరి క్షణాలకు లైవ్ కామెంటరీ లాంటివి. వాటిలో ఒక దానిపై Ugarit చివరి రాజు అమ్మూరపి పక్కనే ఉన్న సైప్రస్ రాజుకి హెల్ప్ కోసం రాసిన ఒక డెస్పరేట్ లెటర్ ఉంది. అందులో ఇలా రాసుంది: శత్రువుల పడవలు వచ్చేశాయి, వాళ్ళు నా ఊళ్లకు నిప్పు పెట్టారు, నా దేశాన్ని నాశనం చేస్తున్నారు, నా సైన్యం నా రథాలేమో హిట్టైట్ దేశంలో ఉన్నాయి, నా నౌకలేమో లుక్కా దేశంలో ఉన్నాయి, నా దేశం ఇప్పుడు ఒంటరైపోయింది, శత్రువుల ఏడు పడవలొచ్చాయి, అవి మాకు చాలా నష్టం చేశాయి, వచ్చి సహాయం చేయండి అని లెటర్ రాశాడు. ఈ మాటల్లోని నిస్సహాయత, భయం మనకు ఇప్పటికీ అర్థమవుతుంది. పాపం ఆ సహాయం అతనికి అందలేదు. ఆ లేఖ రాసిన కొద్ది రోజులకే Ugarit అనే ఆ గొప్ప నగరం బూడిద దిబ్బగా మారింది. మళ్ళీ అక్కడ ఎవరూ బ్రతకలేదు. ఇదే కథ హిట్టైట్ సామ్రాజ్యాలది. ఒకప్పుడు ఈజిప్ట్కే సవాల్ విసిరిన ఆ సూపర్ పవర్ ఎలాంటి ఆనవాలు లేకుండా మాయమైపోయింది. వాళ్ళ రాజధాని హట్టూసాను ఎవరో తగలబెట్టారు. వాళ్ళ భాష, దేవుళ్ళు, చరిత్ర అంతా మట్టిలో కలిసిపోయింది. ఇక గ్రీస్లో అయితే పరిస్థితి ఇంకా దారుణం. పైలోస్, మైసెని లాంటి పెద్ద పెద్ద రాజప్రసాదాలు అగ్నికి ఆహుతయ్యాయి. పైలేస్లో దొరికిన మట్టి పలకలు చూస్తే ఆ చివరి రోజుల్లో వాళ్ళు ఎంత టెన్షన్లో ఉన్నారో తెలుస్తుంది. సముద్ర తీరాన్ని కాపలా కాయడానికి మనుషులను పంపామని, ఆయుధాలను రిపేర్ చేస్తున్నామని దేవుళ్లకు బలులు ఇస్తున్నామని రాసుంది. అంటే ఏదో తెలియని శత్రువు కోసం వాళ్ళు భయంతో ఎదురు చూస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది. ఆ శత్రువు వచ్చాడు, నాశనం చేశాడు. ఆ దెబ్బకి గ్రీస్ ప్రజలు రాయడం చదవడమే మర్చిపోయారు. వాళ్ళ లీనియర్ బి అనే లిపి మొత్తం మాయమైపోయింది. ఆ తర్వాత నాలుగు వందల సంవత్సరాల పాటు గ్రీస్ మొత్తం ఒక చీకటి యుగంలోకి జారిపోయింది. ఇంతకీ ఈ మొత్తం విధ్వంసం వెనుక ఉన్నదెవరు? ఈ ప్రశ్నకు సమాధానం మనకు ఈజిప్టులో ఫారో Ramesses three కట్టించిన Medinet Habu ఆలయ గోడలపై లభించింది. తనను తాను ఈజిప్ట్ రక్షకుడు అని ప్రకటించుకున్న రామెసిస్ ఈ అజ్ఞాత శత్రువులతో తాను చేసిన యుద్ధాన్ని అక్షరాలు చిత్రాల రూపంలో శాశ్వతంగా చెక్కించాడు. ఇక్కడే మనకు ఈ రహస్యమైన సముద్ర ప్రజల గురించి ఉన్న ఏకైక అత్యంత వివరణాత్మక సమాచారం దొరికింది. ఆ చిత్రాల ప్రకారం ఈ సముద్ర ప్రజలు అంటే ఒక జాతి కాదు, అదొక కూటమి. అంటే రకరకాల జాతుల ప్రజలు కలిసి ఒక పెద్ద గ్యాంగ్గా ఏర్పడ్డారు. ఈజిప్షియన్లు వాళ్ళకి కొన్ని పేర్లు కూడా పెట్టారు. అండ్ వాళ్ళ వేషధారణ చాలా విచిత్రంగా ఉంది. కొందరు ఈకలతో అలంకరించిన హెల్మెట్లు పెట్టుకుంటే మరికొందరు కొమ్ములున్న హెల్మెట్లు పెట్టుకున్నారు. వాళ్ళ దగ్గర గుండ్రని డాలు, పొడవాటి కత్తులున్నాయి. కానీ అందరినీ షాక్కి గురిచేసే ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు కేవలం సైనికులుగా రాలేదు. ఆ చిత్రాలలో వాళ్ళ వెనుక ఎడ్ల బండ్లపై వాళ్ళ కుటుంబాలు అంటే స్త్రీలు, పిల్లలు కూడా కనిపిస్తారు. దీని అర్థం ఏంటంటే ఇదొక సాధారణ దోపిడీ దండయాత్ర కాదు, ఇదొక వలస. తమ సొంత ఊళ్ళను, దేశాలను విడిచి కొత్త నివాసం కోసం వెతుక్కుంటూ వస్తున్న లక్షలాది ప్రజల ప్రవాహం. సో ఎవరు వీళ్ళు, ఎక్కడి నుండి వచ్చారు? ఈ ప్రశ్నకు చరిత్రకారులు రకరకాల థియరీలు చెప్తారు. అందులో మెయిన్గా ఏంటంటే మధ్యధరా ప్రాంతంలో ఏదో పెద్ద విపత్తు వచ్చి వాళ్ళ దేశాల్లో బ్రతకలేని పరిస్థితి ఏర్పడి అందరూ కలిసి ఒక పెద్ద ప్రవాహంలా కొత్త భూమి కోసం బయలుదేరారు. వాళ్ళు వచ్చిన దారిలో అడ్డొచ్చిన ప్రతి సామ్రాజ్యాన్ని, నగరాన్ని నాశనం చేస్తూ చివరికి అప్పటి నాగరికపు ప్రపంచపు చివరి ఆశాకిరణమైన ఈజిప్టు వైపొచ్చారు. తన చుట్టూ ఉన్న రాజ్యాలన్నీ కూలిపోవడం చూసిన రామెసిస్ త్రీకి నెక్స్ట్ టార్గెట్ తానేనని అర్థమైంది. సముద్ర ప్రజలు ఒక పెను తుఫాన్లా భూమి మీద నుండి, సముద్రం మీద నుండి, రెండు వైపుల నుండి ఈజిప్టు వైపు దూసుకొస్తున్నారు. సరిగ్గా అప్పుడే రామెసిస్ ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. భూమిపై వస్తున్న వాళ్ళను సిరియా సరిహద్దులోనే ఆపి ఓడించాడు. కానీ అసలు సిసలైన ఫైట్ సముద్రంలో నైలు నది ముఖద్వారం వద్ద జరిగింది. చరిత్రలో దీన్ని the battle of the డెల్టాగా పిలుస్తారు. సముద్ర ప్రజలు తమ పడవల్లో నైలు నదిలోకి ప్రవేశిస్తున్నారు. రామెసిస్ చాలా తెలివిగా వాళ్ళను ఉచ్చులోకి రానిచ్చాడు. వాళ్ళు నదిలోకి రాగానే రెండు వైపుల నుండి ఈజిప్షియన్ నావికాదళం వాళ్ళ పడవలపై దాడి చేసింది. అదే సమయంలో తీరం మీద పొదల్లో దాక్కుని ఉన్న వేలాది మంది ఈజిప్షియన్ విలుకారులు బాణాల వర్షం కురిపించారు. అదొక పర్ఫెక్ట్ ట్రాప్. సముద్ర యుద్ధాలలో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న సముద్ర ప్రజలు ఇరుకైన నదీ మార్గంలో చిక్కుకుపోయారు. ఈజిప్షియన్లు కొక్కాలు వేసి వాళ్ళ పడవలను లాగి తిప్పేసి సైనికులను నీటిలోకి తోసి చంపేశారు. Medinet Habu గోడలపై ఉన్న ఆ చిత్రాలు ఆ భయంకర యుద్ధాన్ని మన కళ్ళకు కడతాయి. దాంతో ఈజిప్టు గెలిచింది. Ramesses three సముద్ర ప్రజలను సంపూర్ణంగా ఓడించాడు. కానీ ఆ గెలుపుకి చాలా పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఈ యుద్ధాల వల్ల ఈజిప్ట్ ఖజానా ఖాళీ అయిపోయింది. ఆసియాలోని తన సామ్రాజ్యాన్ని కోల్పోయింది. ఆ తర్వాత వచ్చిన ఫారోలందరూ బలహీనులయ్యారు. అంటే ఈజిప్ట్ ఆ రోజు ప్రపంచాన్నే కాపాడింది. కానీ ఆ ప్రాసెస్లో తను కూడా తీవ్రంగా గాయపడింది. ఇప్పుడు అసలు సిసలైన మిస్టరీ, ఆ కాలంలో ఉన్న అన్ని నాగరికతలు అలాంటి ఒక మహాపతనానికి కారణం కేవలం ఈ సముద్ర ప్రజలేనా, లేక కథలో ఇంకా వేరే విలన్లున్నారా? ఆధునిక చరిత్రకారులు ఇప్పుడు ఒక కొత్త సిద్ధాంతాన్ని బలంగా చెప్తున్నారు. అదే సిస్టమ్ కొలాప్స్ థియరీ. సింపుల్గా చెప్పాలి అంటే ఆ ప్రపంచం అంతా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంది. ఒక్కటి ఫెయిల్ అయితే అన్ని డోమినో కార్డులా కూలిపోతాయి. అప్పట్లో కేవలం సముద్ర ప్రజల దాడి ఒక్కటే కాదు, ఇంకా చాలా విపత్తులు ఒకేసారి దాడి చేశాయి. ఫస్ట్ది వాతావరణ మార్పు, అంటే క్లైమేట్ చేంజ్. శాస్త్రవేత్తలు పురాతన చెట్ల వలయాలను, సరస్సుల అడుగున ఉన్న పుప్పొడిని టెస్ట్ చేసి క్రీస్తుపూర్వం పన్నెండు వందల ప్రాంతంలో మధ్యధరా ప్రాంతంలో సుమారు మూడు వందల ఏళ్ల పాటు భయంకరమైన కరువు వచ్చిందని కనుక్కున్నారు. వర్షాలు లేవు, పంటలు లేవు, ఆహార కొరత ఏర్పడి కరువు కాటకాలతో జనం అల్లాడిపోయారు. రెండోది భూకంపాలు. పురావస్తు శాస్త్రవేత్తలు దీన్ని భూకంపాల తుఫాను అని పిలుస్తారు. గ్రీస్, టర్కీ, సిరియా ప్రాంతాల్లో కేవలం యాభై ఏళ్ల టైంలో ఎన్నో నగరాలు పెద్ద పెద్ద భూకంపాల వల్ల నాశనమయ్యాయని ఆధారాలు దొరికాయి. మూడవది అంతర్గత తిరుగుబాట్లు. కరువు, ఆర్థిక సంక్షోభం వస్తే జనం తిరగబడతారు కదా. రాజులు, పెద్దవాళ్ళు వాళ్ళ సంపదను కాపాడుకోవడానికి చూస్తుంటే సామాన్య ప్రజలు ఆకలితో చచ్చిపోతున్నారు. ఈ తేడాలు పెద్ద పెద్ద గొడవలకు, అంతర్యుద్ధాలకు దారి తీసుండొచ్చు. అండ్ లాస్ట్ది వాణిజ్య మార్గాల అంతరాయం. మనం ముందే చెప్పుకున్నాం, కాంస్యం కోసం రాగి, తగరం కావాలి. ఈ సప్లై చైన్ ఆగిపోవడంతో ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది, ఆయుధాల తయారీ ఆగిపోయింది, సైన్యాలు బలహీనపడ్డాయి. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్ని కలిపి చూడండి. కరువుతో అల్లాడుతూ, భూకంపాలతో దెబ్బతిని, అంతర్యుద్ధాలతో బలహీనపడి ఆర్థికంగా దివాలా తీసిన సామ్రాజ్యాల మీద ఈ సముద్ర ప్రజలు వచ్చిపడ్డారు. సో అసలు ప్రశ్న ఏంటంటే, ఈ సముద్ర ప్రజలు ఈ వినాశనానికి కారణమా లేక ఫలితమా? ఇది చరిత్రలోనే అతిపెద్ద చర్చ. బహుశా ఈ సముద్ర ప్రజలు కూడా కరువు, భూకంపాల బాధితులే కావచ్చు. తమ ప్రాణాలను కాపాడుకోవడానికి కొత్త జీవితం కోసం వలస వచ్చిన శరణార్థులే కావచ్చు. బ్రతకడం కోసం వాళ్ళు కనపడిన ప్రతి నగరం మీద పడ్డారు. ఈ గొప్ప విధ్వంసం తర్వాత మధ్యధరా ప్రపంచం అంతా ఒక చీకటి యుగంలోకి వెళ్ళిపోయింది. కానీ ప్రతి వినాశనం తర్వాత ఒక కొత్త సృష్టి మొదలవుతుంది. ఈ కాంస్య యుగం పతనం తర్వాతే ప్రపంచంలో పెద్ద పెద్ద మార్పులు వచ్చాయి. కాంస్యం స్థానంలో ఇనుము అంటే ఐరన్ వాడకంలోకి వచ్చింది. ఇనుము విరివిగా దొరకడంతో చిన్న చిన్న రాజ్యాలు కూడా బలపడగలిగాయి. అయితే ఆ సముద్ర ప్రజల్లో కొంతమంది ఇప్పటి గాజా ప్రాంతంలో సెటిల్ అయ్యారు. అంటే ఈ సముద్ర ప్రజలు ఎవరో మనకు తెలియదు. వాళ్ళ పేరు, భాష, దేశం ఏంటి అనేది ఎవరికి తెలియదు. వాళ్ళు చరిత్రలో ఒక దయ్యంలాగా వచ్చి ఒక ప్రపంచాన్నే ముగించేశారు. కానీ వాళ్ళు ఆ రోజు ఆ విధ్వంసం చేయడం వల్ల ఆ పాత ప్రపంచం కూలిపోయి దాని బూడిద నుండి మనకు ఇప్పుడు తెలిసిన కొత్త ప్రపంచం మొదలైంది. ఆ సముద్ర ప్రజల కథ చరిత్రలోని గొప్ప పరిష్కారం లేని రహస్యాల్లో ఒకటిగా ఎప్పటికీ మిగిలిపోతుంది. అండ్ వాళ్ళ అసలు కథ కాలం అనే సముద్రంలో ఎప్పుడో కలిసిపోయింది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఒక్కసారి విజిట్ చేసి చూడండి. తప్పకుండా మీరు ఎప్పుడు వినని చరిత్రలోని కొత్త కొత్త టాపిక్స్ డెఫినెట్గా వింటారు. అండ్ వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.